అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం చివరి భాగం. రచయిత శ్వేత సాయి గారు. చిరాగ్గా ఫేస్ పెట్టి వినడని తప్పక నములుతుంది. ఇలా తింటే నా బేబీ లోపల తిడుతుంది, నవ్వుతూ తినరా అంటే లోపల నీ బేబీ ఇస్తున్న ఎక్స్ప్రెషన్ని ఇది అని అంటూ ఎక్కడికి వెళ్ళారు ధీరజ్ దీక్ష ఇద్దరు అని అడుగుతుంది. ధీరజ్నే నయం ఏదో ఒకటి ఇప్పిస్తూ ఉన్నాడు దీక్షకి. బయట నేను వాళ్ళతో వెళ్ళిపోయినా బాగుపోయేది అని అంటూ కాల్ చేస్తుంది. ఎందుకు నన్ను వదిలి వెళ్ళారు అని అడుగుతుంది. తగువాడుతూ మీ అన్నయ్య ఏమీ పెట్టాడు, నాకు మీతో వచ్చినా బాగుండేది అంటుంటే నువ్వు వచ్చిన చిటికెలో మీ ఆయన గారు వస్తారు వెనకే, అప్పుడు నన్ను కూడా తినలేదు అందుకే వదిలేశాను, సారీ వదిన అని చెప్తుంది దీక్ష. సరేలే ఎంజాయ్, మళ్ళీ నా బాధ చెప్పి మీకు బాధ అని కట్ చేస్తుంది బాధగా. డాక్టర్ వార్నింగ్ ఇచ్చింది కాబట్టి వదిలేస్తున్నా, నీ కూతురు బయటికి రాని, నేను నీకు 1 ఇయర్ ఇదే డైట్ పెడతానని లోపలికి వెళ్ళి బెడ్ మీద వాలుతుంది. మళ్ళీ పడుకుంటున్నావేమి అని అడుగుతాడు. ఇంకేం చెయ్యాలి, ఆ గింజలు ఆకులు ఫ్రూట్స్ తినాలి అని తేన్పులు వస్తున్నాయి, కాసేపు పడుకుంటాను లే, డిన్నర్ టైంకి నన్ను లేపని దుప్పటి కప్పుకుంటుంది. ఒక అరగంటకు ఆమెను ఎత్తుకొని కిందకు దిగుతుంటే విక్కీ నాకు బాగా నిద్ర వస్తుంది వదులు అని ఒక చేత్తో అతని షర్ట్ పట్టుకొని ఇంకొక చెయ్యి ఆమె కడుపు మీద వేసుకొని నిద్రకళతోనే అంటుంది. ఆమెను డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి ఒక ప్లేట్లో ఫుడ్ పెట్టి ఆమె వైపు తిరిగితే అలాగే టేబుల్ మీద వాలి పడుకొని ఉంటుంది. అది చూసి నవ్వుకొని సిరి లేరా అని ఆమెను లేపి నోరు తెరువని ఆమె నోటిలో ఒక ముద్ద పెడతాడు. కళ్ళు మూసి నవ్వులతో ఉన్న సిరి ఒక్కసారిగా జ్ఞానోదయం అయ్యి విక్కీ అని నవ్వుతూ అతన్ని చూస్తుంది. ఆ నచ్చిందా అని అడుగుతాడు. ఆ చాలా చాలా నచ్చింది వావ్ అని అంటూ ఆమె షాక్ అయి తనే తినబోతూ ఉంటే ఉష్ నేను పెడతానని అతనే ప్రేమగా తినిపిస్తాడు ఆమెకి. నీకోసం విక్రమ్ని స్వయంగా చేశాడు సిరి, మెల్లిగా తిను అని వాటర్ గ్లాస్ని ఆమె ముందు పెట్టి నవ్వుకొని పక్కకు వెళ్ళిపోతారు భవానీ గారు. ఆవిడతో మాట్లాడాలని విక్రమ్ని కాస్త కోపంగా చూసి బిర్యానీ మూడ్లోకి వెళ్ళి తినేస్తుంది హాయిగా. నా కోసం చేశావా, చాలా thanks Vicky అని అతని ముఖం పట్టుకొని ముద్దిస్తుంది. అంత కావాలనిపించినా అని అడుగుతాడు. ఆ నోరు చేదుగా అయింది అవన్నీ తిని తిని అని చెప్తుంది. సరే తిను అని ఆమెకి తినిపిస్తూ మీ అమ్మాయిలు చాలా గ్రేట్ని, ఇంత చేస్తారు మమ్మల్ని బయటకు తేవడానికంటూ ఆమెకి కొసరి కొసరి తినిపిస్తూ ఉంటాడు విక్రమ్. సిరిని దీక్షని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు ఇద్దరు. కానీ సిరి మూడ్ స్వింగ్స్తో విక్రమ్ని చంపేస్తుంది. విక్కీ ఇది బాగాలేదు ఇంకో డ్రెస్ వేసుకుంటానని ఇంకొకటి తేమని గోల చేస్తుంది. ఆమెను ఎత్తుకొని సెల్ఫ్ దగ్గర తీసుకొని వెళ్ళి ఇందులో ఏది కావాలో చెప్పు అంటే అది నువ్వే చెప్పని అడుగుతుంది. కళ్ళు మూయమంటే సరే అని ఆమె కళ్ళు మూస్తుంది. ఆమె కోసం ఒక డ్రెస్ తీసి అది అతనే వేస్తుంటే ఆమె నవ్వుకుంటూ అతనికి సహకరిస్తుంది. అలా చేస్తున్నా ఇబ్బంది పడతావు విక్కీ జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉంటే నేనేం ఇబ్బంది పడను, తమరేమీ అడగకుండా ఉంటే అంతే చాలని అంటున్న అతని చెయ్యి పట్టుకొని ప్రజెంట్ తిట్టాలని తప్ప ఇంకేమీ మూడ్ లేదులే అంటుంది. అబ్బో లక్కీ అయితే అని ఆమెని తీసుకొని కిందకు వెళ్తాడు. నలుగురు కలిసి టెంపుల్కి వెళ్ళి అటు నుండి బయటకు వెళ్ళి టిఫిన్ చేసి మూవీకి వెళ్తారు. అది చూసి ఇంటికి వస్తూ ఉంటారు. కాలు లాగుతున్నాయని దీక్ష అంటే ఆమెను ఫ్రీగా ఉండేలా నైటీ వేసుకోమని ఆయిల్ తెచ్చి రాసి లాగుతూ ఉంటాడు ధీరజ్. దీక్ష నేను రాస్తాను బాబు, ఇలా ఇవ్వు అని భవానీ గారు చెప్తున్నా వినడు. నాకు చేయాలని అత్తయ్య అని అంటాడు. అందరూ బాగానే ఉన్నారు ఆవిడతో, ఒక్క విక్రమ్ తప్ప. ఇద్దరికీ చెకప్కి తీసుకొని వెళ్ళి స్కానింగ్ చేయించాక ఇద్దరు బేబీస్ కూడా బాగున్నారు అని విని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడైనా నా కడుపు మార్చడం ఆపుతారా సార్ అని సిరి అడిగితే అలాగే అని అంటూ కాస్త పక్కకు వెళ్ళి మాధురి గారికి కాల్ చేసి సిరికి ఇష్టమైనవన్నీ చేయమని ఆర్డర్ వేస్తాడు విక్రమ్. ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతుంది సిరి ఆత్రంగా. వదిన నిన్ను ఇలా పీక్స్లో చూస్తున్నాను మొదటిసారి అంటుంది దీక్ష. నిజమే, నాకే నేను కొత్తగా ఉన్నాను దీక్ష, పాపం మీ అన్నయ్య భరించలేకపోతున్నాడని అంటుంది. ఇదే ఉందిలే, ముందు ముందు ఇంకా ఉంది నాకు అని చెప్తాడు విక్రమ్ కాస్త బాధగా తన ఫేస్ని పెట్టి. అది నిజమే అంటుంది సిరి. మూడ్ స్వింగ్స్ అలా ఉన్నాయి మరి ఈ టైంలో తమరేమన్నా తక్కువ? నైట్ నన్ను పీక్కు తినడం లేదా అని అంటాడు ధీరజ్. ఏ విక్కీ ఆ పాపని అతని చేతి ట్యాప్ చేస్తుంది. కార్ పక్కన ఆపితే పద, పిల్లల థింగ్స్ బాగున్నాయి షాప్కి రండి అని సిరి చెప్తే అందరికీ ఎగ్జైటింగ్గానే ఉండి వెళ్తారు. బుడ్డి బుడ్డి బట్టలు, టాయ్స్ అక్కడ అవి చూసి నలుగురు కూడా చాలా హార్ట్ఫుల్గా వాటిని తడుముతూ ఎవరికి నచ్చిన వాళ్ళవి కొనిస్తారు. ఆ షాపింగ్ అయ్యాక సిరి ముఖం వెలిగిపోతుంది. ఇలా నువ్వు నవ్వరా ఎప్పుడు కూడా అని అంటాడు ఆమెను చూస్తూ. సరే ఎక్కడికి వెళ్తున్నాం, ఇంటికి వద్దు ఎక్కడికైనా తీసుకువెళ్ళు ప్లీజ్ అంటుంది సిరి. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి ముందు కారు ఆపుతాడు విక్రమ్. ఏయ్ జాగ్రత్త నరుస్తారు వెనక నుండి. ఆమె వెనకే ముగ్గురు వెళ్తూ అందరూ అక్కడే భోజనం చేసి వాళ్ళకి ఆమె కొన్నవి చూపించి ఇంటికి చేరుతారు. బెడ్ మీద పడుకున్న విక్రమ్ గుండెల మీద వేలుతో రాస్తూ విక్కీ అంటుంటే అతను కంగారుగా ఆమె వైపు తిరిగి సిరి నో అని అంటాడు. ఆమె ఏ ఉద్దేశంతో అందో అర్థమై నేనేం అడగలేదురా అంటుంది. ఏం అడుగుతావో తెలుసు అంటాడు. నాకు నిద్ర రావటం లేదురా సిరి, కళ్ళు మూసుకొని పడుకో నిద్ర అదే వస్తుంది అని అతనంటే అతన్ని వదిలి ఇంకోవైపు తిరిగి పడుకుంటుంది సిరి. ఏంట్రా డాక్టర్ వద్దన్నారు కదా అని ఆమెను తన వైపు తిప్పుకుంటే ఏం కాదు, ఎప్పుడైనా ఒక్కసారి ఏమీ కాదు అన్నారు కదా అని చెప్తుంది. అతను సైలెంట్ అవుతాడు. నా గుండెల మీద వెచ్చగా ఉండాలని ఉంది అన్నావుగా, ఉండవా మరి అని అడుగుతుంది ఒక నవ్వు నవ్వి. ఆమెను హత్తుకుని మెల్లిగా మొదలైన సరసం ముగిసేసరికి మధ్యరాత్రి అవుతుంది. ప్రెగ్నెన్సీ కారణంగా కాస్త బొద్దుగా మారిన ఆమె ముఖం ఇంకాస్త అందంగా మెరుస్తూ ఉంటే ఆమె పెదవులు అందుకొని బాగానే ఉన్నావా అని అడుగుతాడు. ఆ చాలా బాగున్నానని చెప్తుంది. ఆమెను చుట్టుకొని డ్రెస్ కూడా వేసుకొని ఇవ్వకుండా అలాగే నిద్రపోతాడు. ఉదయం లేచి ఆమెను తీసుకొని వెళ్ళి స్నానం చేయించి బయటకు తీసుకొని వచ్చి చీర కడతాడు. ఇంకా విక్కీలో ఎటువంటి మార్పు ఉండదు భవానీ గారి విషయంలో. సిరి బాగా ఆకలిగా ఉందన్న అన్నం పెట్టవా అని విక్రమ్ అడిగితే విక్కీ బాగా నీరసంగా ఉంది నువ్వే తినేరా అంటే కాసేపు ఆగి తింటానులే అని ఆమె పక్కన చేరితే భోజనం పెట్టిస్తారు భవానీ గారు.
అది విసిరి నేలకు కొడతాడు విక్రమ్. విక్రమ్ ఏంటిదని కోపంగా లేస్తుంది సిరి. పిచ్చా నీకు కోపం తినేదాని మీద చూపిస్తారా? అమ్మ మీద ఎందుకంత కోపం, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అరుస్తుంది. అందరూ వస్తారు సిరి అరుపులకి. సిరి నీకు బాలేదు, ఇలా స్ట్రెయిన్ అవ్వకు అని కంగారుగా చెప్తుంటే ఏంటి బాలేదు, నువ్వెందుకింత మొండిగా చేస్తున్నావు విక్కీ, అసలు అత్తయ్య ఏం చేశారు, ఆవిడకి ధీరజ్ అన్నయ్య నచ్చలేదు, అప్పుడు వద్దు అనుకున్నారు, అలా చేశారు, తప్పు అని తెలిసాక చేయలేదు కదా, నీకే తెలియదు. పిల్లల వంకతో దీక్ష వాళ్ళని ఇంటికి తెచ్చినందుకు నాకు ఎన్నిసార్లు thanks చెప్పారో. పిల్లల్ని చూసుకోవడం కష్టమవుతుందని ఏదో ఒకటి చెప్పి వారిని ఇక్కడే ఉంచేసుకోవాలని మేమంతా ప్లాన్ చేసుకుంటున్నాం. దేనికైనా లిమిట్ ఉంటుంది విక్కీ అంటూ ఆయాసపడుతుంటే సిరి ఇప్పుడు వద్దురా అని సిరిని పట్టుకుంటుంటే లేదత్తయ్య ఆగండి, ఈ రోజు తేలాలి, అవును తప్పు చేస్తే శిక్ష వేయాలి, మరి నువ్వెందుకు పగ అని నీ చెల్లెల కోసం నేను చేసిన దానికి నన్ను ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పావు, అప్పుడు నువ్వు తప్పు చేయలేదా? కత్తిపోటు దిగితే గాయం శరీరానికే, కానీ నువ్వు చేసిన గాయం నా మనసుకు తగిలింది. ఏంటి ఆవిడని ప్రతిసారి అంటున్నావు, నిన్ను నేను క్షమించలేదా? నువ్వు అలా అని ఆవిడ్ని క్షమించలేవా? ఇన్ని రోజులు ఎన్ని అన్నా కూడా మాట్లాడే బామ్మగారు కొన్ని రోజులు ఉంటున్నది తింటున్నది కూడా తెలియకుండా అలాగే లోపలే ఉండడం నీకు తెలియడం లేదా విక్కీ? ఆవిడలో ఎందుకు కనిపించడం లేదో ఆలోచించావా? లోపల బాధతో కుమిలిపోతుంది ఆవిడ, ఒక్కసారి క్షమించలేవా అంటూ వాలిపోతుంటే ఆమెను పట్టుకుని కూర్చోబెట్టి సారీ సిరి, ఇంతగా నేను ఆలోచించలేదు అని అంటాడు. నాకు అత్తయ్యకి చెప్పు అని అంటుంది. నాకు కాదంటూ సారీ అమ్మ అని బాధగా చెప్తాడు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడ విక్రమ్ని హక్ చేసుకొని సారీ విక్కీ అని ఏడుస్తారు. ఇంకెప్పుడు ఇలా జరగదు నా వల్ల అని అంటుంది ఆవిడ. ఆకలిగా ఉందమ్మా అన్నం పెట్టవా అని అంటే ఆవిడ పరుగున వెళ్ళి తెచ్చి తినిపిస్తుంది. అందరూ కలిసిపోవడంతో చాలా హ్యాపీగా ఉంటారు. కిరణ్ కాల్ చేసి పాప పుట్టిందని చెప్తే నెక్స్ట్ డే అందరూ వెళ్ళి చూసొస్తారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అయితే దీక్షకి నెలలు నిండుతాయి. సిరికి అప్పుడే 9వ నెల వస్తుంది. ఇద్దరు పిల్లలకి బోలెడు కబుర్లు చెప్తూ ఉంటారు. అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు వాళ్ళిద్దరి విషయంలో. విక్కీ ఒడిలో పడుకొని విక్కీ ఏం కాదు కదా, డెలివరీ అంటే నాకు భయంగా ఉంది అని అతని వేలు నలుపుతూ అడుగుతుంది సిరి. ఏం కాదు, నువ్వు భయపడి నన్ను భయపెట్టకు, అయినా నీకు ఇంకో 10 days time ఉందంటాడు విక్రమ్. పైకి లేచి చాలా మిస్ అవుతున్నాను నిన్ను అని అంటే దొంగపిల్ల, నెల రోజులే కదా అయ్యింది, ఏదో నెలలుగా దూరంగా ఉంటున్నట్లు చెప్పకు అంటుంటే ఆమె అందంగా నవ్వి లేదులే తమరికి ఇబ్బందిగా ఉందా అని టెస్ట్ చేస్తున్నా అంటుంది సిరి. లవ్ you రా అంటే ఆ అంటూ నొప్పి వేసి చెయ్యి కడుపు మీద వేసుకుని అరిస్తే ఏమైందని అడుగుతాడు. నో డౌట్ ఎప్పుడో స్టార్ట్ అయ్యే పెయిన్స్ ఇప్పుడే వస్తున్నాయి విక్రమ్ అని అంటుంటే అవునా అని కంగారుగా ఆమెను తీసుకొని ఇంకా టైం ఉంది కదరా అని వెళ్తూనే మాట్లాడుతూ ఉంటాడు. బయట ఉన్న దీక్ష ఏమైంది అని అంటూ ఉంటే సిరిని చూస్తూ నొప్పులని తెలిసి అప్పుడే రావడం ఏంటి, ఇంకా టైం ఉందిగా తనకి అంటే అదే నాకు తెలియడం లేదు, కంగారుగా ఉంది, కార్ తీస్తాను సిరిని పట్టుకొని వెళ్తూ ఉంటే సిరి పొట్ట దీక్షకి తగిలితే వెంటనే దీక్షకి నొప్పులు మొదలవుతాయి. ఇద్దరూ అరుస్తూ ఉంటే అందరికీ కంగారు మొదలవుతుంది. ధీరజ్ కూడా రావడంతో ఇద్దరూ కలిసి వాళ్ళిద్దరిని తీసుకొని వెళ్తారు. ఇద్దరిని హాస్పిటల్ రూమ్లో తీసుకొని వెళ్ళిన తర్వాత బయట భయంగా తిరుగుతూ ఉంటారు ధీరజ్ ఇంకా విక్రమ్ ఇద్దరు కూడా. ఇక విక్రమ్ బయట ఉండలేక వాళ్ళ వైఫ్ దగ్గరికి వెళ్తారు. నార్మల్ అయ్యే ఛాన్స్ ఉందని ఇంజెక్షన్ ఇస్తారు. దీక్షకి అప్పటికే నొప్పులు ఎక్కువైపోయి బాబు బయటకు వచ్చేస్తాడు. దీక్షకి బాబు పుట్టాడనే వార్త బయటికి వచ్చాక అందరికీ చెప్తుంటే అప్పుడు సిరికి పాప పుడుతుంది. అప్పుడే ఊపిరి తీసుకుంటారు సిరి దీక్షలు. ఒక 10 నిమిషాల్లో ఇద్దరు చాలా హెల్తీగా పుట్టారు అని వార్త బయటకు వస్తుంది. ఆ మాటకి అందరూ కూడా నవ్వుకుంటారు. సిరి తల నిమిరి ఎలా ఉందిరా ఇప్పుడు నీకు అని అంటే ఆమె పర్లేదని పాపని చూసి కళ్ళు మూసుకుంటుంది. తనకి రెస్ట్ కావాలని డాక్టర్ చెప్తే లేదు నేను ఇక్కడే ఉంటాను అని విక్రమ్ ఆమె కోసం ఆమె చెయ్యి పట్టుకొని అక్కడే ఉంటాడు. ఆమె లేచిన తర్వాత ఇద్దరినీ కూడా పక్క పక్కన బెడ్స్ మీద ఇచ్చి నార్మల్ వార్డ్కే షిఫ్ట్ చేస్తారు. నా కూతురు తట్టి మరీ బావని ముందుకు బయటికి పంపించింది దీక్ష అని అంటుంది సిరి. నిజమే, ఒకరి కోసమే ఒకరు పుట్టారు వదిన అని అంటుంది దీక్ష. అందరూ కూడా సంతోషంగా నవ్వుకుంటారు. బావా మరదలు బావున్నారు అని అంటూ అందరూ కూడా దిష్టి తీస్తారు పిల్లలిద్దరికీ. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.